నెల్లూరు జిల్లా కోట మరియు చిల్లకూరు పోలీస్ స్టేషన్లను జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల సందర్శించారు. ఈ సందర్భంగా స్టేషన్ పరిధిలోని గ్రామాలు, నేర ప్రాంతాలు, క్రైమ్ రికార్డులు, పెండింగ్ కేసులు, దర్యాప్తులో ఉన్న కేసులపై సమీక్ష నిర్వహించి పలు కీలక ఆదేశాలు జారీ చేశారు. మహిళల ఫిర్యాదులకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని, శాంతి భద్రతల పరిరక్షణ, నేర నియంత్రణ, రోడ్డు ప్రమాదాల నివారణే లక్ష్యంగా పనిచేయాలని సూచించారు. Dial double one two S O S emergency calls కు వేగంగా స్పందించాలని, రాత్రి గస్తీ ముమ్మరం చేయాలని, విజిబుల్ పోలీసింగ్ ద్వారా అసాంఘిక కార్యకలాపాలకు అడ్డుకట్ట వెయ్యాలని ఆదేశించారు.
స్టాఫ్ తక్కువగా ఉంది అనేసి చెప్పడం జరిగింది. సో దాన్ని మనం మళ్ళీ చూసి ఎక్కడ ఎలా మ్, వేరే స్టేషన్స్ నుండి మూవ్ చేయడం అయ్యేది అనేది మేము స్ట్రాటజీ వేస్తాము. ఇది కాకుండా ముఖ్యంగా ప్రజలకి ట్రాఫిక్ మీద కూడా అవగాహన కలిగించడం చాలా ముఖ్యము. అది మన ఆఫీసర్స్ చేస్తున్నారు. బట్ ప్రజలు కూడా ఆ, స్వయంగా వాళ్ళు వాళ్ళ రక్షణ గురించి ఆలోచించుకోవాలి. వాళ్ళు హెల్మెట్ అవేర్నెస్ అనేది, then lane discipline అనేది, ట్రిపుల్ రైడింగ్ చేయకుండా ఉండటం, మైనర్స్కి బైక్స్ ఇవ్వకుండా ఉండటము, ఇవి చేయటం చాలా ముఖ్యము. మనం మన జిల్లాలో చూస్తే ఎక్కువ ప్రాణం పోయిందంతా ఇట్లా టూ వీలర్ బైక్ యాక్సిడెంట్స్లోనే అయింది. సో అందుకని ఆ, దీని మీద మనం ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము. ఇది కాకుండా మనకి ఆనరబుల్ సీఎం సార్ చెప్పినట్టుగా మనం క్రైమ్ అగేన్స్ట్ విమెన్ మీద చాలా గట్టిగా ఉంటాము. ఎక్కడైనా కానీ విమెన్ మీద ఏదైనా క్రైమ్ జరుగుతుంది అంటే మాత్రం ఆ, వాళ్ళని క్షమించేది లేదు. సో ఆఫీసర్స్ అందరికీ కూడా చె- చెప్పడం జరిగింది. ఆ, మహిళల భద్రత అందరికీ ఇంపార్టెంట్. ముఖ్యంగా ఏదైనా అయితే మాత్రం మహిళల మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. అండ్ చిల్డ్రన్కి కూడా స్కూల్లో వాటిల్లో వెళ్ళి awareness programs on good touch, bad touch and sexual offences, వీటన్నిటి మీద కూడా చెప్పడం జరుగుతుంది. మన పోలీస్ ఆఫీసర్స్, పోలీస్ సిబ్బంది, మహిళా పోలీసు వీరందరూ కూడా రెగ్యులర్గా వెళ్ళి ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. సో ఇవి కంటిన్యూ చేస్తాము అండ్ క్రైమ్ రేట్ తగ్గించడానికి అన్ని రకాల కృషి చేస్తాము.
ఇప్పుడు తగ్గిందే ఎట్లా మేడం పోయిన సంవత్సరానికి అంటే రెండు వేల ఇరవై నాలుగుకి ఇరవై
నేను థర్టీ ఫస్ట్నే వరకు మనం ఫిగర్స్ తీస్తామండి. సో ఇంకో నెల అయ్యాక చెప్తాను.
ఆ, ఆ.
Subscribe S S News A P.